హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే నేను పులిహోర చేద్దాం అనుకున్నాను. మా deevena అడిగింది, నేను కూడా స్టార్ట్ చేద్దామని చూశాను. తీరా చూసేసరికి మా ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు లేవు. చింతపండు చేయాలంటే చాలా అంటే దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, నానబెట్టి కడిగి నానబెట్టి గుజ్జు తీసేసి దాన్ని ఉడకబెట్టి పోపేసి అంతా చేయాలంటే టైం పడుతుంది. కాబట్టి మేము ఇంట్లో నాటివి నారింజ పళ్ళు తీసుకొచ్చాం అనమాట. దాంట్లోవి కొంచెం కట్ చేసి చూస్తే బాగా పుల్లగా ఉంది. దాంతో పులిహోర చేస్తే ఎలా వస్తుందని ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. నిమ్మకాయ చింతపండు లేకుండా కూడా పులిహోర చేసుకోవచ్చు. అంటే అది కూడా పులిపే ఉంటుంది. కాకపోతే మేము తీసుకొచ్చిన పచ్చికాయలు అనమాట. ఇవి కొంచెం కలర్ వచ్చేసాయి. స్టార్టింగ్లో చూసే ఉంటారు మీరు, తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. మనకి పులిహోర మాత్రం చాలా చాలా బాగుంది టేస్ట్. మా deevena అయితే ఎలా ఉందనంటే బాగుంది. నిమ్మకాయ అంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది. సేమ్ మనకి ఇవి ఉంటాయి కదా, దబ్బకాయలతో కూడా చేస్తారు పులిహోర పచ్చడి అవన్నీ. నేను ఇట్లా నారింజకాయతో ట్రై చేద్దాం, అవి ఇవి సేమ్ అన్నీ ఒకేలా ఉంటాయి కదా, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది వాటిలో అని ట్రై చేద్దామని చేశాను. ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నిమ్మకాయలు లేవని పులిహోర అయితే కంపల్సరీ కావాలి. మళ్ళీ పొద్దున్నే నేను పులిహోర చేద్దామనేసి ఏం ప్లాన్ చేసుకోలే, కర్రీ కదంతా టైం పడుతుంది అనేసి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. మనకి పులిహోర కంటే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నూనె వేసి కొంచెం నిమ్మరసం అది పిండుకొని అన్నం వండుకుంటే బాగుంటుంది. నేనైతే ఓన్లీ సాల్ట్ కొంచెం ఆయిల్ వేసేసాను. పొడి పొడిగా వస్తుందన్నమాట. కొంతమంది ముందే పసుపు వేసి కూడా వండుకుంటారు. ఎప్పుడైనా ఒకసారి అలా చేస్తాను నేను. మామూలుగా అయితే వైట్ రైస్లోనే పసుపు నూనె కలిపేసి ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెడతాను. రైస్కి బాగా పడుతుంది ఉప్పు అదంతా పసుపు అంతా కూడాను. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే అన్నాన్ని చల్లారనివ్వాలి. కాకపోతే నాకు స్కూల్ టైం కదా, లేట్ అవుతుంది అనేసి నేను ఫ్యాన్ కింద పెట్టేసి ఆ ప్రాసెస్ అంతా కూడా చేస్తున్నాను డైరెక్ట్గానే. కొంచెం వేడిగా ఉండగానే దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం రైస్ పైన మూత పెట్టేసి పక్కన పెట్టామంటే రైస్కి బాగా పట్టేస్తా. తర్వాత ఇంకా రెగ్యులర్గా పోపు వేసుకున్నట్టే పోపు అయితే వేసేసుకోవాలి. పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు ఇవన్నీ వేసుకోండి. కొంతమంది జీడిపప్పు కూడా వేసుకుంటారు. కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నారింజ పండు అయితే కట్ చేసుకుని దాంట్లో ఎక్కువ జ్యూసీగా వస్తుంది కదా. ఇది మేము ఈ పులిహోర చేసిన తర్వాత మేము ట్రై చేసామన్నమాట. చికెన్లో కూడా నిమ్మకాయలాగా పిండుకుంటే బాగుంటుందేమో ట్రై చేసింది deevena, చాలా బాగుంది. ఇంకా వాటికన్నా జ్యూస్ రాదు, కొన్ని ఎండిపోయి ఉంటాయి. కానీ ఇది మాత్రం ఒక్క కాయ అయితే 4-5 మెంబర్స్కి వచ్చేసింది. పెద్దగా ఉంటుంది కదా కొంచెం, నిమ్మకాయ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. మనం తీసుకునే కాయను బట్టి. ఇవి నాటుకాయలు అనమాట. బాగా పులుపు ఎక్కువగా ఉన్నాయి, అందులోనూ కొంచెం సైజు కూడా పెద్దగా ఉంది.
చూడండి, మొత్తానికైతే అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో పోపు యాడ్ చేశాను. ఈ వీడియో చేసినప్పుడైతే నా దగ్గర రింగ్ లైట్ లేదండి, అందుకనే కొంచెం డల్గా వచ్చింది వీడియో. ఇంకో ఇదే లాస్ట్ వీడియో, ఇంకా ఒక్కరోజుకి అడ్జస్ట్ అవ్వండి. రింగ్ లైట్ వచ్చేసింది ఆల్రెడీ మనకి. మాపల్ల వంట ఛానల్ అన్నీ వెజ్ నాన్ వెజ్లో కూడా రింగ్ లైట్తోనే చేస్తున్నాము, కొంచెం బ్రైట్గా ఉంటుంది. పోపు వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసి బాక్స్లో పెట్టేసి అయితే పిల్లలకి ఇంకా పంపించేశాను. చాలా బాగుందంట. మధ్యాహ్నం లంచ్ తిన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకుంది deevena, బాగుందని చెప్పారు. పులిహోర అయితే మాత్రం 2 బాక్సులు తీసుకెళ్తుంది, ఒకటి చిన్న బాక్సు, ఒకటేమో కొంచెం తను రెగ్యులర్గా తీసుకెళ్ళేది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టం అంట. చాలామందికి నిమ్మకాయ పులిహోర ఇష్టం ఉంటుంది, నాకు మా deevena మాత్రం అది చింతపండు పులిహోర ఇష్టం ఉంటుంది. నాకు మా దీవెనకి నిమ్మకాయ పులిహోర ఇష్టం. చేయడం ఈజీ, ప్రాసెస్ కూడా తక్కువ, టేస్ట్ కూడా ఇదే బాగుంది అనిపిస్తుంది మాకైతే. ఇంకో చింతపండు పులిహోర చేస్తే మనకి ఆవాల పొడి వేసి చేస్తాం, ఆవు పెట్టి మెంతిపిండి మిరియాలు వేసేసి చేస్తాం. అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. అదొకటి ఇష్టం అనమాట. టెంపుల్ స్టైల్లో నేను చేస్తాను. అది 1 డే 2 డేస్ అయినా పులిహోర తింటుకుంటూ కూర్చుంటాను అనమాట. అస్సలు పాడైపోదు, ఖరాబ్ అవ్వనే అవ్వదనమాట. ఒకసారి ఇంకో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి చేశాను మన వెజ్ ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే చూడండి, MDT veg food ఛానల్లో ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పులుపు అలాగే తాలింపు అంతా రైస్కి పట్టేలాగా ఉంచేసి ఇంకోసేపు రెస్ట్ ఇచ్చామనుకోండి, రైస్ని బాగా చేతులతో అది మేసి మూత పెట్టేసి పెడితే బాగా పట్టేస్తారు రైస్కి అయితే పులుపు, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎలా ఉంది, అచ్చు నిమ్మకాయ పులిహోరలానే ఉంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.